ఇక కేటీఆర్ను ఇరికించే కుట్ర చేస్తున్నారు మొత్తం మీద. ఇక నరేందర్ రెడ్డితో మాట్లాడకుండానే <clears throat> పోలీసులు రిమాండ్ రిపోర్ట్ రాసిర్రు. నరేందర్ రెడ్డితోనే అసలు ఏం మాట్లాడలేదట, మాట్లాడ పోలీసులు మాట్లాడకుండానే రిమాండ్కి సంబంధించిన రిపోర్ట్ రాసి పడేసిరట. మరి వాళ్ళు ఇష్టానుసారంగా ఏది పడితే అది రాసుకోవడానికి ఏందన్నట్టు ఏం జరిగింది అనే విచారణ చేస్తారా? చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన రిపోర్ట్ రాసుకొని పోతారా? ఈ రకంగా ఈ రకంగా జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ ఇగో ఇట్లా ఉన్నది. రేవంత్ రెడ్డి ఆధీనంలోనే నడుస్తుంది. ఇక చదివే టైం ఇవ్వకుండా ఆ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో రిమాండ్ రిపోర్టు కనీసం చదవడానికి కూడా టైం ఇవ్వలేదట. ఒత్తిడి చేసి సంతకం పెట్టించారట మొత్తానికి. ఇక తనకే సంబంధం లేని కేసులో కేటీఆర్ పేరు ఎలా చెబుతారని చెబుతానని నరేందర్ రెడ్డి అన్నారు. కేటీఆర్కు సంబంధించి అసలు అందులో ప్రమేయమే లేదు. నరేందర్ రెడ్డి ఒత్తిడి చేసిరట, కేటీఆర్ సమయం ఉందా చెప్పు చెప్పు చెప్పు, అందులో సంబంధం లేదు, ఆయనకు ప్రమేయం లేదు, నేను ఎట్లా చెప్పాలని నరేందర్ రెడ్డి అన్నాడట. అంటే ఈ రకంగా బలవంతం చేసి పోలీసు వాళ్ళు ఈ రకంగా బలవంతం చేసి రిపోర్ట్లు రాస్తా ఉన్నారు. ఇక అల్లుడి కోసమే భూములు గుంజుకుంటున్నారు. ఇక సమాధానం చెప్పలేకే కేటీఆర్ మీద కుట్ర. ఇక పేదల మొత్తానికి పేదల పక్షాన బీఆర్ఎస్ పోరాడుతుంది. కొడంగల్ నుంచి తిరుపు తిరుగుబాటు మొదలైంది. లగచర్ల జైల్లో పట్నంకు హరీష్ రావు మొత్తానికి పరామర్శ. లగచర్ల జైల్లో ఆ పట్నంకు మొత్తానికి <clears throat> పరామర్శ చేసినటువంటి హరీష్ రావు. ఇగో ఇది తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుట్రలు. రేవంత్ రెడ్డి పనుల మీద పెట్టే ఆ ఫోకస్ అంటే పొద్దుగాలు లేవంగానే కేసీఆర్ వండుకున్నాడా లేచిండా, మరి నా కోసమే ఆలోచిస్తుండా పక్కోళ్ళ కోసం ఆలోచిస్తుండా, ఇగో గివే ఆలోచనలు. కేటీఆర్ ఎటు పోయిండ్రా, ఖమ్మంలో ఉన్నాడా? హరీష్ రావు ఎటు దిక్కు పోయిండి కదా, ఇటు పోయిండా? <clears throat> KCR అయితే ఇంట్లోనే ఉన్నాడుగా, మరి మనం ఇది కష్టాలు ఎవ్వరు లేరు కదా, పారిగా బయట పోదాం అన్నట్టు ఇగో ఇట్లున్నది రేవంత్ రెడ్డి.